హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రావణ్, మీరు చూస్తున్నారు BEZAWADA EXPLORING channel. Friends, మనం అయితే జడ్ఎన్ఎస్ బాసీ హలీంకి అయితే వచ్చాం ఈ రోజు. మనతో ఈ రోజు మన సింహ ధ్వని హీరో, నెక్స్ట్ మంత్ అయితే సినిమా రిలీజ్ ఉంది. సాయి వశిష్ఠ తన పేరు. రేపు ఇండస్ట్రీలో కూడా పెద్ద పేరు అయితే అవుతుంది. అలాగే మన స్వామి గారు గారు అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, మన స్వామి గారు డైరెక్టర్ అన్నమాట. నెక్స్ట్ మంత్ అయితే మూవీ అయితే రిలీజ్ ఉంది సెకండ్ వీక్ లో. రేపు ఈవినింగ్ 4 ఓ క్లాక్ కి ట్రైలర్ అయితే లాంచ్ అవుతుంది అన్నమయ్య మ్యూజికల్ ఛానల్స్ లో అయితే. తనైతే మీకు తెలుసు, మన రెగ్యులర్ గా ఛానల్ ఫాలో అయితే అర్థమైద్ది. సోనా తన పేరు. తనేమో తన ఫ్రెండ్ అన్నమాట. తనేమో బ్రదర్ అన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ స్టే ట్యూన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన జడ్ఎన్ఎస్ బాసీ హలీం ఓనర్ అయితే వచ్చారనమాట. బాసీ గారు సబ్స్క్రైబర్స్ కి హాయ్ చెప్పండి. హాయ్. మన ఈ సింహ ధ్వని మూవీ అయితే ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం రిలీజ్ అవుతుంది థియేటర్ లో. నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్ లో అయితే రిలీజ్ అవుతుంది. అందరూ చూసి మా సాయి వశిష్ఠ గారిని, అలాగే మా డైరెక్టర్ స్వామి గారు అయితే ఎంతో ఎంతో ఆశిస్తున్నాము. నెక్స్ట్ మా స్వామి గారు నాకు కూడా మంచి ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ రోజు మన సింహ ధ్వని మూవీ Team తో కలిసి ఇలాగా హలీం షేర్ చేసుకోవటం అనేది చాలా ఆనందంగా అయితే ఉంది. బై మిస్టేక్ రేపు అని చెప్పాను. ఈ రోజు 4 గంటలకైతే ట్రైలర్ అయితే లాంచ్ అవబోతుంది. ఎవరు మిస్ అవ్వకుండా అందరూ కంపల్సరీగా ట్రైలర్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. Bye friends, thank you.